Bharat మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ అందరికీ నమస్కారం.
జై! జై! జై!
ముందుగా నన్ను ఇక్కడికి శిశు మందిరికి ఆహ్వానించినటువంటి, నర్సరావుపేట శిశు మందిరానికి ఆహ్వానించినటువంటి ఆవోపా సభ్యులందరికీ, అదేవిధంగా శిశు మందిరం యాజమాన్యానికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు శిశు మందిరంలో ఆవోపా వారు ఉచితంగా 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు కూడా వారికి ఎటువంటి పుస్తకాలు అవసరం వారి రిక్వైర్మెంట్ ప్రకారం తీసుకొని వారికి ఆ విధంగా తయారు చేసి ఈరోజు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అందజేయటం, ఈ యొక్క కార్యక్రమానికి ఈ శిశు మందిరానికి ఆవోపా వారి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా రావటం జరిగింది. ఇంతటి ఆహ్లాదమైనటువంటి వాతావరణం, ఇంతటి విశాలంగా ఉన్నటువంటి పాఠశాలలో శిశు మందిర్లో చాలా చక్కగా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఎంతో చక్కగా శ్లోకాలు పఠించడం, అదేవిధంగా ఎన్నో రకాల క్రీడలు కూడా వారు ఈరోజు ప్రదర్శన చేయడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులకి, అదేవిధంగా యాజమాన్యానికి, ఆవోపా సభ్యులందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా పత్రికాముఖంగా, మన పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా రేపు మనకి అంతర్జాతీయ యోగా దినోత్సవం మనకి 21వ తేదీ ఉంది. జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం. గతంలో నరేంద్ర మోడీ గారు ప్రధాని అవ్వకముందు యోగా దినోత్సవం కేవలం కొద్ది ప్రాంతాల్లో మాత్రమే జరుపుకునేటటువంటి పరిస్థితి, అది కూడా కొద్ది మందితో, తెలిసిన వాళ్ళు మాత్రమే జరుపుకునే పరిస్థితి. ఇవాళ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, నరేంద్ర మోడీ గారి యొక్క చొరవతో ప్రపంచ దేశాలన్నీ కూడా యోగా దినోత్సవాన్ని అతి పెద్ద దినోత్సవంగా, ఒక పెద్ద ఈవెంట్గా యోగాని నేర్చుకోవాలి, భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకోవాలి, భారతదేశంలో ఉన్నటువంటి యోగాని ప్రతి ఒక్కరు కూడా అవలంబించాలని చెప్పి దానికి జూన్ 21వ తేదీని ప్రపంచవ్యాప్తంగా పెట్టుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా యోగా దినోత్సవం పెద్ద సంఖ్యలో జరుగుతూ ఉంది. అందులో భాగంగానే జూన్ 21 ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి విచ్చేస్తా ఉన్నారు వైజాగ్ కేంద్రంగా. దానిలో భాగంగా ఇప్పటి వరకు కూడా మేము ఆంధ్ర రాష్ట్రంలో మేము స్వచ్ఛందంగా యోగా చేస్తాము, స్వచ్ఛందంగా ఆ యొక్క యోగా కేంద్రాల్లో పాల్గొంటాము. ఎక్కడైతే మనకి ఆ యోగా ఆంధ్ర అనే పేరుతో యాప్ రిలీజ్ చేశారో ఆ యాప్లో ఇప్పటికే సుమారు 1,80,00,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఎంత చైతన్యం వచ్చింది ఈరోజు మాకు ఆంధ్ర రాష్ట్రంలోనే ఎంత చైతన్యం వచ్చింది. రేపొద్దున ఈ యోగా దినోత్సవానికి మన భారతదేశంలోనే సుమారు 40 కోట్ల మంది ఈ యొక్క యోగాలో పాల్గొంటున్నారంటే ఎంత అవేర్నెస్ వచ్చింది దేశవ్యాప్త విదేశాల్లో కూడా.
విదేశాల్లో కూడా అత్యంత పెద్ద స్థాయిలో వాళ్ళకు ఉన్నటువంటి ఫెస్టివల్స్ కన్నా ఇంకా ఇదొక పెద్ద ఫెస్టివల్గా, ఒక పండగ మాదిరిగా జరుపుతున్నారంటే అందులో ఇది అతిశయోక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ మన పల్నాడు జిల్లా వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఒకటే కోరుతా ఉన్నాం. అన్ని సెంటర్లో ఈరోజు యోగా ఆంధ్ర పేరుతో గవర్నమెంట్ నిర్వహిస్తూ ఉంది కాబట్టి ప్రతి చోట కూడా ప్రతి ఒక్కరు కూడా పొద్దున 6 దగ్గర నుంచి 8, 8:30 వరకు కూడా ఈ యొక్క యోగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క కార్యక్రమంలో అందుబాటులో ఉన్నటువంటి వారందరూ కూడా పాల్గొని మన యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకునే విధంగా మన యొక్క జీవితాన్ని కూడా మనం సమాజానికి ఉపయోగపడాలంటే ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆ ఆరోగ్యాన్ని పెంపొందించాలంటే పూర్వ పద్ధతులు, మన పూర్వీకులు ఆచరించినటువంటి పద్ధతులన్నిటి కూడా మనం తీసుకొని రావాలంటే ముందుగా మన ప్రాణం అనేది ఎక్కువ కాలం నిలబడాలంటే యోగా ద్వారానే సాధ్యం అవుతుందని చెప్పేసి మనం గతం ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాం. యోగులు, ఋషులు వాళ్ళందరూ కూడా కేవలం మనం ఇక్కడ చూసాం. మనం ఎందరినో యోగా ఋషుల్ని చూస్తూ ఉన్నాం, యోగా టీచర్లు చూస్తూ ఉన్నాం. వారందరూ కూడా 70 సంవత్సరాల వయసులో కూడా 18 సంవత్సరాల పిల్లగాళ్ళలాగా ఉన్నారు. దానికి కారణం యోగా. యోగా ప్రతిదినం చేయటమే, ప్రతిరోజు చేయటమే. ఆ విధంగా చేస్తే మన యొక్క జీవన పరిణామం పెరుగుతుంది, మన యొక్క ఏది వ్యాధులు బారిన పడకుండా ఉంటారు. మన ముందు తరాలకు కూడా ఈ యోగా, మన యొక్క యోగా అంతరించిపోకుండా ఉండాలంటే మనం ఆచరించి ముందు తరాలకి ఆచరించే విధంగా మన ఆదర్శంగా నిలబడాలి. నరేంద్ర మోడీ గారు భారతదేశంలోనే ఇవాళ ప్రతిష్టాత్మకంగా మన ఆంధ్రాకి వస్తా ఉన్నారు. యోగా ఆంధ్రాలో భాగంగా వస్తా ఉన్నారు. ఎన్నో ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళు కూడా ఎవరైనా వెళ్తారంటే పల్నాడు జిల్లా తరపున అక్కడికి వెళ్ళి అక్కడ కూడా పాల్గొనవచ్చు. సుమారు 35,000 నుంచి 40,000 మందికి అక్కడ ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారితో పాటు వారందరూ కూడా పాల్గొని నరేంద్ర మోడీ గారితో పాటు యోగాసనాలు చేయడానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే చెప్పి ఉన్నాను, 1,80,00,000 మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. ఇంకా కూడా పాల్గొనవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. మీ ప్రాంతాల్లో పాల్గొనండి. ఈ యోగాంధ్రాని, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రపంచ దేశాలన్నీ కూడా నిర్వహిస్తున్నాయి కాబట్టి భారతదేశంలోనే అత్యధికంగా మనం నిర్వహించాం అని చెప్పేసి మా మిగతా దేశాలకు కూడా చూపించుకునే విధంగా మనందరం కూడా ఆయా కార్యక్రమాల్లో యోగా దినోత్సవంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా పల్నాడు జిల్లా ప్రాంతం తరపున, భారతీయ జనతా పార్టీ తరపున ప్రతి ఒక్కరిని కోరుతూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై! జై! జై!
యోగా చేద్దాం,
ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
యోగాలు చేద్దాం, ప్రతిదినం యోగా చేద్దాం, ప్రతిదినం యోగా చేద్దాం, యోగాంధ్ర.
ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. జిందాబాద్.